రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం ఆర్కేపురం డివిజన్లోని పురాతన ఖిలా మైసమ్మ ఆలయాన్ని మంత్రి సీతక్క సందర్శించారు. బోనాల ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర ప్రజలతో పాటు మహేశ్వరం నియోజకవర్గ ప్రజలపై అమ్మవారి ఆశీస్సులుండాలని కోరుకున్నట్లు తెలిపారు. ఖిలా మైసమ్మ అమ్మవారి ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని మంత్రి పేర్కొన్నారు. ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యానికి అమ్మవారి ఆశీస్సులుండాలని ఆకాంక్షించినట్లు తెలిపారు.
ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా బోనాల పండుగ నిర్వహిస్తూ ఈ రోజు ఈ యొక్క ఖిలా మైసమ్మ తల్లికి మొక్కులు చెల్లించే బాధ్యతను మరి ఆ కార్యక్రమాన్ని నాకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా సురేఖమ్మ గారు మాకు ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇక్కడ వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఆ తల్లి యొక్క మహిమ చాలా గొప్పది. హైదరాబాద్ నగర ప్రజలు, మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి 300 ఏండ్ల నాడు ప్రతిష్ఠింప చేసుకున్నటువంటి తల్లి ఇప్పటికీ అత్యంత వైభవంగా రోజు రోజుకు ప్రజల యొక్క మరి ఆ మొక్కులు చెల్లించుకునే విధంగా రోజు రోజుకు ఖిలా మైసమ్మ తల్లి యొక్క వైభవము బయటి ప్రపంచానికి తెలియడం జరుగుతా ఉంది.